అందరికీ నమస్కారం. ఈరోజు నేను బ్రతుకు తెరువు అనే సినిమాలోంచి ఘంటసాల పాడిన అందమే ఆనందం అనే పాటని ఎన్నుకున్నాను. ఇక పాటలోకి వెళ్దామా? అందమే ఆనందం, అందమే ఆనందం, ఆనందమే జీవిత మకరందం, అందమే ఆనందం. పడమట సంధ్యారాగం, కుడి ఎడమల కుసుమ పరాగం, పడమట సంధ్యారాగం, కుడి ఎడమల కుసుమ పరాగం, ఒడిలో చెలిమోహన రాగం, ఒడిలో చెలిమోహన రాగం, జీవితమే మధురాను రాగం, జీవితమే మధురాను రాగం, అందమే ఆనందం, ఆనందమే జీవిత మకరందం, అందమే ఆనందం. పడిలేచే కడలి తరంగం, ఓ ఓ ఓ పడిలేచే కడలి తరంగం, వడిలో జడిసిన సారంగం, పడిలేచే కడలి తరంగం, వడిలో జడిసిన సారంగం, సుడిగాలిలో ఓ ఓ ఓ సుడిగాలిలో ఎగిరే పతంగం, జీవితమే ఒక నాటక రంగం, జీవితమే ఒక నాటక రంగం, అందమే ఆనందం, ఆనందమే జీవిత మకరందం, అందమే ఆనందం. ఓ ఓ ఓ ఓ ఈరోజు నేను మాయాబజార్ సినిమాలోంచి ఘంటసాల పి లీలా పాడిన లాహిరి లాహిరి లాహిరిలోని ఎన్నుకున్నాను. ఇక పాటలోకి వెళ్దామా? లాహిరి లాహిరి లాహిరిలో ఓహో జగమే ఊగెనుగా ఊగెనుగా తూగెనుగా, లాహిరి లాహిరి లాహిరిలో ఓహో జగమే ఊగెనుగా ఊగెనుగా తూగెనుగా, ఆ ఆ తారాచంద్రుల విలాసములతో ఓ విరిసే వెన్నెల పరవడిలో పురవడిలో, తారాచంద్రుల విలాసములతో విరిసే వెన్నెల పరవడిలో, పూల వలపుతో ఘుమఘుమలాడే పిల్లవాయువుల లాలనలో, లాహిరి లాహిరి లాహిరిలో ఓహో జగమే ఊగెనుగా ఊగెనుగా తూగెనుగా, ఆ ఆ అలల ఊపులో తీయని తలపులు చెలరేగే ఈ కలకలలో మిలమిలలో. అలల ఊపులో తీయని తలపులు చెలరేగే ఈ కలకలలో. మై మరపించే ప్రేమ నౌకలో హాయిగా చేసే విహరణలో లాహిరి లాహిరి లాహిరిలో ఓహో జగమే ఊగెనుగా తూగెనుగా సాగెనుగా. ఆ ఆ వెలుగు నీడ సినిమాలోంచి ఘంటసాల సుశీల పాడిన ఓ రంగయ్యో పూల రంగయ్యో పాటని ఎన్నుకున్నాను. ఇక పాటలోకి వెళ్దామా? ఓ రంగయో పూల రంగయో ఓర చూపు చాలించి సాగిపోవయో. ఓ రంగయో పూల రంగయో ఓర చూపు చాలించి సాగిపోవయో. పొద్దు వాలిపోతున్నదోయ్ ఇంత మొద్దు నడక నీకెందుకోయ్. పొద్దు వాలిపోతున్నదోయ్ ఇంత మొద్దు నడక నీకెందుకోయ్. ఓ రంగయో పూల రంగయో ఓర చూపు చాలించి సాగిపోవయో. పగలనక రేయనక పడుతున్న శ్రమనంతా పరుల కొరకు ధారపోయు మూగ జీవులు. పగలనక రేయనక పడుతున్న శ్రమనంతా పరుల కొరకు ధారపోయు మూగ జీవులు. ఆటలలో పాటలలో ఆయాసం మరచిపోయి ఆనందం పొందగలుగు ధన్యజీవులు. ఆటలలో పాటలలో ఆయాసం మరచిపోయి ఆనందం పొందగలుగు ధన్యజీవులు. ఓ రంగయో పూల రంగయో ఓర చూపు చాలించి సాగిపోవయో. పొద్దు వాలిపోతున్నదోయ్ ఇంత మొద్దు నడక నీకెందుకోయ్.
పొద్దు వాలిపోతున్నదోయ్ ఇంత మొద్దు నడక నీకెందుకోయ్. ఓ రంగయో పూల రంగయో ఓర చూపు చాలించి సాగిపోవయో. కడుపారగ కూడులేని తలదాల్చగ గూడులేని ఈ దీనుల జీవితాలు మారుటెన్నడో. కడుపారగ కూడులేని తలదాల్చగ గూడులేని ఈ దీనుల జీవితాలు మారుటెన్నడో. తన వారలు లేని వారి కష్టాలను తీర్చుదారి కనిపెట్టి మేలు చేయగలిగినప్పుడే. తన వారలు లేని వారి కష్టాలను తీర్చిదారి కనిపెట్టి మేలు చేయగలిగినప్పుడే. ఓ రంగయో పూల రంగయో ఓర చూపు చాలించి సాగిపోవయో. పొద్దు వాలిపోతున్నదోయ్ ఇంత మొద్దు నడక నీకెందుకోయ్. పొద్దు వాలిపోతున్నదోయ్ ఇంత మొద్దు నడక నీకెందుకోయ్. ఓ రంగయో పూల రంగయో ఓర చూపు చాలించి సాగిపోవయో. ఈరోజు నేను పాడబోతున్న పాట అన్నమాచార్య కీర్తన పలుకు తేనెల తల్లి అన్నది. పాడిన వారు శ్రీ బాలకృష్ణ ప్రసాద్. పలుకు తేనెల తల్లి పవళించెను, పలుకు తేనెల తల్లి పవళించెను. కలికితనముల విభుని కలసినది కానా, పలుకు తేనెల తల్లి పవళించెను. నిగ నిగని మోముపై నెరులు గెలకులా చెదరా, నిగ నిగని మోముపై నెరులు గెలకులా చెదరా. పగలైన దాకా చెలి పవళించెను, నిగ నిగని మోముపై నెరులు గెలకుల చెదరా పగలైన దాకా చెలి పవళించెను. తెగని పరిణతులతో తెల్లవారిన దాకా తెగని పరిణతులతో తెల్లవారిన దాకా జగదేకపతి మనసు జట్టిగొనే కానా జగదేకపతి మనసు జట్టిగొనే కానా పలుకుతే నెల తల్లి పవళించెను. కొంగు జారిన మెరుగు గుబలొలయగ తరుణి బంగారు మేడపై పవళించెను. కొంగు జారిన మెరుగు గుబలొలయగ తరుణి బంగారు చే మేడపై పవళించెను. చెంగలువ కనుగొనల సింగారములు దొలక చెంగలువ కనుగొనల సింగారములు దొలక అంగజ గురుని తోడ అలసినది కానా చెంగలువ కనుగొనల సింగారములు దొలక అంగజ గురుని తోడ అలసినది కానా పలుకుతే నెల తల్లి పవళించెను. కలికితనముల విభుని కలసినది కానా పలుకుతే నెల తల్లి పవళించెను. మురిపెంపు నటనతో ముత్యాల మలగుపై మురిపెంపు నటనతో ముత్యాల మలగుపై పరవశంబున తరుణి పవళించెను. మురిపెంపు నటనతో ముత్యాల మలగుపై పరవశంబున తరుణి పవళించెను. తిరువేంకటాచలా దిపుని కౌగిట కలసి, తిరువేంకటాచలా దిపుని కౌగిట కలసి, తిరువేంకటాచలా దిపుని కౌగిట కలసి అరవిరై నును చెమట అంటినది కానా. తిరువేంకటాచలా దిపుని కౌగిట కలసి అరవిరై నును చెమట అంటినది కానా. పలుకుతే నేల తల్లి పవళించెను. కలికితనముల విభుని కలసినది కానా. పలుకుతే నేల తల్లి పవళించెను, తల్లి పవళించెను, తల్లి పవళించెను, తల్లి పవళించెను. ఈరోజు నేను గుండమ్మ కథలో నుంచి లేచింది మహిళా లోకం అనే పాటను ఎన్నుకున్నాను. పాడిన వారు ఘంటసాల. లేచింది నిద్ర లేచింది మహిళా లోకం, దద్దరిల్లింది పురుష ప్రపంచం. లేచింది నిద్ర లేచింది మహిళా లోకం, ఎప్పుడో చెప్పెను వేమనగారు, అప్పుడే చెప్పెను బ్రహ్మంగారు, ఇప్పుడే చెబుతా వినుకోబులమా.
ఇప్పుడే చెబుతా ఇనుకో బుల్లెమ్మ, విసన్న చెప్పిన వేదం కూడా. లేచింది నిద్ర లేచింది మహిళా లోకం, దద్దరిల్లింది పురుష ప్రపంచం, లేచింది మహిళా లోకం. పల్లెటూళ్ళలో పంచాయతీలు, పట్టణాలలో ఉద్యోగాలు, పల్లెటూళ్ళలో పంచాయతీలు, పట్టణాలలో ఉద్యోగాలు, అది ఇది ఏమని అన్ని రంగములా, అది ఇది ఏమని అన్ని రంగముల మగధీరులనెదిరించారు, నిరుద్యోగులను పెంచారు. లేచింది నిద్ర లేచింది మహిళా లోకం, దద్దరిల్లింది పురుష ప్రపంచం, లేచింది మహిళా లోకం. చట్టసభలలో సీట్ల కోసం భర్తలతోనే పోటీ చేసి, ఢిల్లీ సభలో పీఠం వేసి, ఢిల్లీ సభలో పీఠం వేసి లెక్చరులెన్నో దంచారు, విడాకు చట్టం తెచ్చారు. లేచింది నిద్ర లేచింది మహిళా లోకం, దదరిల్లింది పురుష ప్రపంచం, లేచింది మహిళా లోకం. ధన్యవాదాలు.